ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూస్తున్న మీ అందరూ కూడా నా వందనాలు. మారు మనసు మూడవ భాగంలో రెండో వీడియోను మనము వింటూ ఉన్నాం. ఈ వీడియోలో మారు మనసు పొందిన వ్యక్తులు, వారిని ఎవరు మారు మనసు పొందినటువంటి వ్యక్తులు, వారు మారు మనసు పొందిన తర్వాత తమ జీవితాలు ఎలా కొనసాగించారు, మారు మనసు తగినటువంటి ఫలాలు మరియు ఏ విధంగా ఫలించారు అనేటువంటి విషయాలు ఈ వీడియోలో మనము వింటాం. మారు మనసు పొందినటువంటి వ్యక్తులు. మారు మనసు పొందినటువంటి వ్యక్తుల్లో మొదటిగా మనీషాను మనం ఇక్కడ చూస్తున్నాం. మనీషా మారు మనసు పొందుట. రెండవ దిన వృత్తాంతములు ముప్పై మూడవ అధ్యాయము మొదటి వచనం నుంచి ఇరవై వచనం వరకు మనం చూచినప్పుడు, మొదటి వచనం నుంచి పదో వరకు పదో వచనం వరకు మనీషా పాపాన్ని మనము చూస్తాం. అలాగే పది నుండి ఇరవై వరకు మనీషా మారు మనసు పొందిన విధానాన్ని మనము చూడగలం. మనకు అవసరమైన వచనాలు మనీషా పాపము చేసిన విధానము, మారు మనసు సంబంధించినటువంటివి మనం చూద్దాం. ఇక్కడ మొదటి నుంచి మూడో వచనం వరకు మనము చదువుకున్నట్లయితే, మొదటి వచనం నుంచి మూడో వచనం వరకు మనం చదువుకున్నట్లయితే మనీషాని గురించినటువంటి వివరణ అనేది మనము ఈ రెండు మూడు వచనాల్లో మనము చూడగలుగుతాం. మనీష ఏలన ఆరంభించినప్పుడు పన్నెండేండ్ల వాడై యెరూషలేములో యాభై ఐదు సంవత్సరములు ఏలెను. ఇతడు ఇశ్రాయేలీయుల ఎదుట నుండి యెహోవా వెళ్ళగొట్టిన అన్యజనులు చేసిన హేయక్రియలను అనుసరించి యెహోవా దృష్టికి చెడు నడత నడిచెను. ఇతడు తన తండ్రి అయిన హిజ్కియా పడగొట్టిన ఉన్నత స్థలములను తిరిగి కట్టించి బయలుదేవతకు బలిపీఠములను నిలిపి దేవతా స్తంభములను చేయించి ఆకాశ నక్షత్రములన్నిటినీ పూజించి కొలిచెను. ఇది మనీష చేసినటువంటి పాపం. ఇది మనీష నడిచినటువంటి చెడు మార్గము. ఈ పదే వచనం వరకు కూడా మనీష చేసినటువంటి హేయక్రియలు, ఆయన నడిచినటువంటి చెడు నడక అనేటువంటిది పది వచనాల దాకా మనం చూడవచ్చు. అయితే పది వచనాలు మనం చదవకుండా రెండు మూడు వచనాల్లో ఆయన ఎలాంటి వాడు అనేటువంటి విషయాన్ని మాత్రమే తెలుసుకోవటానికి రెండు మూడు వచనాల్లో మనము చూస్తూ ఉన్నాం. ఈ విధంగా చేసినటువంటి మనీషా విషయంలో దేవుడు దిద్దుబాటు చర్య అనేది తీసుకున్నాడు.
పది పదకొండు వచనాల్లో మనం గమనించినప్పుడు, యెహోవా మనష్షేకును అతని జనులకును వర్తమానములు పంపినను వారు చెవి యొగ్గక పోయిరి. అంటే దేవుడు మనష్షే దగ్గరకు వర్తమానములు పంపాడు. ఏమిటని అంటే, నువ్వు దారి తొలగిపోతున్నావు, నువ్వు చెడు మార్గంలో వెళుతున్నావు, నువ్వు చేసేది సరైనది కాదు అని దేవుడు వర్తమానాలు పంపినప్పుడు వారు వాటిని చెవిని పెట్టలేదు, వాటిని వినలేదు. దేవుడు మన విషయాల్లో మనం కూడా కొన్ని కొన్నిసార్లు దారి తొలగిపోతూ ఉన్నప్పుడు కొందరు వ్యక్తుల ద్వారా మనల్ని గద్దిస్తాడు. ఎవరైతే ఆ గద్దింపుకు లోబడి దేవుని మాటకు విధేయత చూపుతారో వారు మాత్రమే దేవుని బిడ్డలుగా కొనసాగలుగుతారు. ఎవరైతే దేవుని మాటను పెడచెవిని పెడతారో, ఎవరైతే దేవుని మాటకు విధేయత చూపరో వారి విషయంలో దేవుడు దిద్దుబాటు చర్య అనేది తీసుకో తీసుకుంటాడు. కనుక అదేవిధంగా ఇక్కడ మనష్షే విషయంలో దేవుడు దిద్దుబాటు చర్య తీసుకోవడం అనేది మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. పదకొండవ వచనాన్ని మనం గమనించినప్పుడు, కాబట్టి యెహోవా అష్షూరు రాజు యొక్క సైన్యాధిపతులను వారి మీదకి రప్పించెను. మనష్షే తప్పించుకొని పోకుండా వారు అతని పట్టుకొని గొలుసులతో బంధించి అతని బబులోను బబులోనుకు తీసుకొని పోయిరి. కానీ ఇక్కడ దేవుడు వర్తమానాలు పంపినప్పుడు వాటిని స్వీకరించలేదు మనష్షే. దేవుడు ఏం చేసిన, అష్షూరు రాజును లేపాడు. అష్షూరు రాజు సేనాధిపతులు రేపినప్పుడు, పంపించినప్పుడు వారు వచ్చి మనష్షేను బంధించి తప్పించుకొని పోకుండా గొలుసులతో అతన్ని బంధించి తీసుకొని పోయినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మనిషి చేస్తున్న చెడుగుకు ప్రతిఫలంగా దేవుడు అతనికి ఏమి చేయాలని సంకల్పించాడో దాన్ని అష్షూరు రాజు ద్వారా చేయడం అనేది మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అంటే ఎప్పుడైతే దేవుడు మనం దారి తప్పిపోతూ ఉన్నప్పుడు గద్దించినప్పుడు దైవ సేవకుల ద్వారాను గద్దింపు అనేది ఏ విధంగానైనా వచ్చింది. కనుక ఎవరైతే ఆ గద్దింపునికి గద్దింపుకు లోబడతారో, ఆ పరిస్థితుల్ని గమనించి వాటిని అర్థం చేసుకుంటారో వారు మాత్రమే దేవుని బిడ్డలుగా కొనసాగలుగుతారు. ఎవరైతే గద్దింపు మాటలను లెక్క చేయరో అప్పుడు ఏం చేస్తాడు దేవుడు? ప్రతిచర్య అంటే దిద్దుబాటు చర్య అనేది తీసుకుంటాడు. కనుక ఇక్కడ అష్షూరు రాజును లేపినప్పుడు అతని సేనాధిపతులు వచ్చి అతన్ని గొలుసులతో బంధించి తీసుకొని పోయినప్పుడు ఆ మనిషి చేసినటువంటి చెడుకు ప్రతిఫలంగా దేవుడు అష్షూరు రాజును లేపడం అనేటువంటిది మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. పన్నెండవ వచనాన్ని మనం గమనించినప్పుడు, అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తను తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలిడగా ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని అతని రాజ్యంలోనికి అతన్ని తిరిగి తీసుకొని వచ్చినప్పుడు యెహోవాయే దేవు దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొనెను. కానీ ఇక్కడ శిక్షించినప్పుడు, శిక్షను అనుభవించినప్పుడు, ఆ ఫలితాన్ని పొందినప్పుడు అతను ఏం చేశాడంటే తన శ్రమలో ఉన్నప్పుడు దేవుని బతిమలాడుకున్నాడు, దేవునికి ప్రార్థన చేశాడు, కన్నీళ్లు విడిచాడు, తను తాను తగ్గించుకొని దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు కరుణా సంపన్నుడు గనక, ఆయన క్షమా హృదయం కలిగిన వాడు గనక, ఆయన ప్రేమ స్వరూపి గనక అతని యొక్క తగ్గింపును చూచి దేవుడు ఆయన ప్రార్థన విని అతన్ని మరలా ఆయన రాజ్యంలోనికి తీసుకొని వచ్చినప్పుడు యెహోవాయే దేవుడు అనేటువంటి సంగతి మనిషే తెలుసుకున్నాడు. కనుక మన జీవితాల్లో కూడా దేవుణ్ణి మర్చిపోయి దేవుడు అంటే భయం భక్తి లేకుండా చేయరాని కార్యాలు చేస్తున్నప్పుడు ఏదో ఒక శ్రమ ద్వారా దేవుడు గద్దించినప్పుడు, దిద్దుబాటు చర్య తీసుకున్నప్పుడు ఆ శ్రమను బట్టి మనం తెలుసుకునేటువంటి వారం అవుతాం. అమ్మో, నేను తొలగిపోతున్నాను, దేవుడు దిద్దుబాటు చర్య తీసుకుంటున్నాడు, దేవుడు గద్దిస్తాడు, నేను ఈ తప్పు చేయటం వల్ల నాకు ఈ శ్రమ వచ్చింది అనని గ్రహించినప్పుడు, దేవుని దగ్గర మారు మనసు పొందినప్పుడు దేవుడు క్షమించేవాడుగా ఉంటున్నాడు. కనుక మారు మనసు పొందటం అని అంటే మనసు మార్చుకోవటం. అంటే పాత మనసులో ఏదైతే మనం చేసామో అది ఆపేసి దేవునికి ఇష్టమైనవి చేయటం అనేది మారు మనస్సు, మారు మనసుగా మనం చెప్పుకోవచ్చు. మనష్షే ఎలాంటి వాడు అని అంటే, మనష్షే యో యూదా రాజులందరిలో కల్లా చెడ్డవాడు. బహుశా ఇప్పటి వరకు జీవించిన వారి వారిలో అతి నీచుడైన వాడితడు. ఇశ్రాయేల్లో జీవించినటువంటి రాజులందరిలో కల్లా వాళ్ళలో ఒక నీచుడైనటువంటి వాడు ఇతను. కనుక ఒక ఒక వ్యక్తి పాపములో ఎంత లోతుకు కూరుకుపోయినా అతడు లేక ఆమె తిరిగి దేవుని చెంతకు రాగలడన్న ఆశాభావానికి అవకాశం తప్పకుండా ఉందని మనష్షే పశ్చాత్తాపం మనకి తెలియజేస్తూ ఉంది. అంటే ఒక వ్యక్తి కానీ ఒక స్త్రీ కానీ ఎవరైనా సరే పాపంలో ఎంత లోతుకి వెళ్ళిపోయినా సరే వారు పశ్చాత్తాపడ్డప్పుడు, మారు మనసు పొందినప్పుడు వారు దేవుని చెంతకు రాగలరన్న రాగలరు అనేటువంటి విషయము ఈ మనష్షే పాపంలో పడిపోయి దేవుని సన్నిధిలోంచి తొలగిపోయినప్పుడు ఏ విధంగా అయితే దేవుడు దిద్దుబాటు చర్య తీసుకోవటం మూలంగా అతడు ఏ విధంగా మారు మనసు పొంది తిరిగి దేవుణ్ణి యెహోవా దేవుడని తెలుసుకున్నాడు, అదే విధంగా మనష్షే మాదిరిలే మాదిరి వలె ఎవరు ఆ విధంగా తొలగిపోయినా కానీ దేవుడు అదే విధంగా మనష్షేను క్షమించిన విధంగా క్షమించగలడనేటువంటి విషయాన్ని ఇక్కడ మనము గమనిస్తూ ఉన్నాం. మనష్షే వినయంగా మెడ వంచుకున్నప్పుడు మనుషులు గర్వాన్ని చూచిన దేవుడు ఎంత అసహించుకుంటాడో వారిలో అణకువను చూచి అంతే ఇష్టపడతాడు. అంటే దేవునికి నచ్చంది ఏంటంటే మనుషులు గర్వం. గర్విష్ఠులను దేవుడు మెచ్చుకోడు, గర్వాన్ని దేవుడు సహించడు, గర్వాన్ని దేవుడు ఇష్టపడడు. గర్వాన్ని దేవుడు ఏ విధంగా అయితే ఇష్టపడడో వినయంగా ఎవరైతే ఉంటారో వారిని అంతే ఇష్టపడతాడు. కనుక దేవుని సన్నిధిలో వినయం కలిగి భయభక్తులతో ఉన్నటువంటి వారిని దేవుడు లక్ష్య పెడతాడు. అహంకారులను ఎదిరించి దేవుడు దీనులకు కృప అనుగ్రహించేవాడు. అహంకారము దేవుని సన్నిధిలో పనికిరాదు, గర్విష్ఠతనం అనేటువంటిది దేవుని సన్నిధిలో పనికిరాదు. కనుక దేవుని సన్నిధిలో ఏది పనికొస్తుంది అని అంటే వినయం అనేది ఉండాలి. కనుక మనిషి మారు మనసు తగినటువంటి ఫలము ఫలించటం పదిహేను వచనంలో మనం చూస్తాం. మరియు యెహోవా మందిరము నుండి అన్య దేవతలను విగ్రహములను తీసివేసి యెరూషలేమునందున్న యెహోవా మందిర పర్వతమునందును తాను కట్టించిన బలిపీఠములన్నింటినీ తీసి పట్టణము బయటికి వాటిని లాగించి వేసెను. కనుక పదిహేను వచనంలో మనిషి మారు మనసు పొందిన తర్వాత తను ఏ విధంగా దేవుడు చెప్పిన విధంగా నడుచుకున్నాడో, ఏ విధంగా దేవుని పట్ల భయభక్తులు కలిగి నడుచుకున్నాడు అనేటువంటిది పదిహేను వచనంలో మనం చూస్తాం. కనుక మొదటి పది వచనాల్లో ఒకటి నుంచి పది వచనాల్లో మనిషి చేసినటువంటి పాపం అనేది మనం చూస్తాం. ఆ తర్వాత దేవుడు దిద్దుబాటు చర్య తీసుకున్నప్పుడు పదకొండవ వచనంలో ఆయన ఏ విధంగా మారు మనసు పొందటం, ఏ విధంగా మరలా దేవుని చిత్తానుసారంగా నడుచుకోవటం అనేటువంటిది ఈ పదిహేనవ వచనంలో మనం చూస్తాం అన్నమాట. కనుక మనిషి తన కార్యాల ద్వారా పశ్చాత్తాపం యథార్థమైనదేనని రుజువు చేశాడు. అంటే తన పనుల ద్వారా, తన క్రియల ద్వారా తాను పొందినటువంటి మారు మనసు యథార్థమైనదని రుజువు చేశాడు. పశ్చాత్తాపం నిజమైనదే అని చూపాలని అంటే ప్రార్థనా కన్నీళ్లు మాత్రమే సరిపోవు. మరి ఏం కావాలని అంటే అంతకుముందు చేసిన చెడుగును మార్చివేసే ప్రయత్నము ఉండాలి. అంటే కన్నీటి ప్రార్థన లేకుంటే ఉపవాసము ఈ విధంగా చేసి నేను మారు మనసు పొందానంటే అవి సరిపోవు. మరి ఏం చేయాలంటే ప్రవర్తన మార్చుకోవాలి, నడవడిక మార్చుకోవాలి, బుద్ధి మార్చుకోవాలి.
క్రియలు మారాలి. ఆ క్రియలు మారినప్పుడు మారు మనసు నువ్వు పొందావు అనే దానికి నిదర్శనం. కనుక మనిషి మారు మనసు పొందినప్పుడు తన ప్రవర్తన మారింది, తన బుద్ధి మారింది, తన నడవడిక మారింది, తన మనసు మారింది, తన హృదయం మారింది. పూర్తిగా తను తనే మారిపోయాడు. దేవుడు చెప్పిన విధంగా నడుచుకోవడం అనేటువంటిది ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం చూస్తూ ఉన్నాం. మనిషి యొక్క మారు మనసుని ఈ వీడియోలో మనము విని ఉన్నాము. మరొక వీడియోలో మారు మనసు పొందినటువంటి వ్యక్తుల్ని మనం చూస్తాం. కనుక ఈ భాగము, ఈ మూడో భాగం అనేది చాలా పెద్ద భాగము. ఇది మూడు వీడియోల్లో మనం వింటాం. అందరూ దయచేసి వినవలసిందిగా మనం చేస్తూ ఈ వీడియోను ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.